కేంద్ర ప్రభుత్వం ఆయంలో డబల్ బెడ్రూమ్ల కొరకు ఎంపికైన వాళ్లకు మరి వాళ్ళకు నూట ఆరు మందిని డ్రాలో ఎంపిక చేయడం జరిగింది మరి వాళ్లకు శాంతి నగర్లో ఇల్లు ఇస్తామని చెప్పి వాళ్ళని ఆపడం జరిగింది వాళ్ళకు నంబర్లు గురించి మరి తర్వాత చూసినట్టుగా వాళ్ళ తీరని అన్యాయం జరిగింది అదేవిధంగా డ్రాలో రాని వాళ్ళు వాళ్ళు ఎన్నో ఇళ్ళ సంది పోరాటం చేస్తున్న ఫలితంగా మరి అప్పుడు ఆ ప్రభుత్వం మరి వాళ్ళందరికీ కూడా ఇళ్ళ ఇళ్ళ స్థలాలతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది కొంతమందికి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది తీరా చి చివరికి వరకు వీళ్ళ డబల్ బెడ్రూమ్ డ్రాలు వచ్చిన వాళ్లకు డ్రాలు రాని వాళ్లకు తీరా అన్యాయం జరిగిన పరిస్థితి కనబడ్డది వీళ్ళకు పంపిణీ చేయలేదు వాళ్ళ పట్టాలు వేయలేదు స్థలం చూపించలేదు ఈ రకంగా వాళ్ళు గత ప్రభుత్వంలో అన్యాయం గురైన గురై గురి కావడం జరిగింది మరి వాళ్ళు మరి కొత్త ప్రభుత్వం వచ్చినాక ఈ తొమ్మిది వందల ఎనిమిది వందల మంది వ్యక్తుల డ్రాలు రాని వాళ్ళు ఆ డాల వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని కలెక్టర్ గారిని ఎన్నోసార్లు కలిసి మరి వాళ్ళ ఆవేదన చెప్పడం జరిగింది మళ్ళీ మాకు డ్రాలో ఈ రకం మోసం జరిగింది మీరు అయితే హిందూ ఆ డ్రాలు వచ్చిన వాళ్ళకు కూడా హిందూ కేటాస్తాం ఇవ్వలేదు మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి మరి అట్లాగే ఇక్కడ ఉన్న ఈ ఇన్ఛార్జి కెకే మహేందర్ రెడ్డి గారికి అట్లాగే ఎమ్లవాడ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ అన్నగారికి అందరు కూడా కలిసి ప్రతిసారి కలిసిన వాళ్ళ మీద కలిసినట్టు వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరిగింది కానీ ఇప్పటివరకు కూడా ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతుంది అయినా కూడా మరి ఇప్పుడు వీళ్ళకు కూడా ఇంకా న్యాయం జరగలేదు మరి ఇప్పుడు చూసినట్టయితే ఇల్లు లేక మరే కిరాయికున్న వాళ్ళు వాళ్ళ అనారోగ్య కారణాలతో చనిపోతే ఇక్కడ అంబే నెహ్రూనగారికి ఉన్నటువంటి అమ్మాయి పక్క పంట ఉన్నటువంటి రూములల్లో వాళ్ళ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి రూములల్ల ఉండే పరిస్థితి ఎవరికి కిరాయి వాళ్ళు చనిపోతే ఇళ్ళలో కూడా ఉండని ఉండని పరిస్థితుల్లో నేతన్నలు కావచ్చు పేదవాళ్ళకి తీవ్రంగా అన్యాయం కురే పరిస్థితి కనబడతా ఉంది మరి ఈ రకంగా మరి ఇప్పుడు ప్రభుత్వం ఏ అయితే నిర్ణయం తీసుకుందో ఇల్లు జాగాలు ఉన్న వాళ్ళకే ఐదు లక్షలు ఇస్తామని చెప్పి ఇందిరామ ఇందా పత్రికని ప్రవేశపెట్టింది మరి ఎవరైతే ఆకలితోటి ఉన్నారో ఎవరైతే వాళ్ళకు పూర్తి స్థాయిలో కష్టాలు ఉన్నారో ఇల్లు లేని వాళ్ళైతే ఉన్నారో వాళ్ళని గుర్తించకపోవడం చేరే చాలా అన్యాయం కాబట్టి మరి ఇక్కడ ఏదైతే కట్టిన డబల్ బెడ్రూమ్లు శాంతినగర్లుండే మొన్న కలెక్టర్ గారు మరి అక్కడ డబల్ బెడ్రూమ్లో సర్వే చేయించి పెద్ద ఎత్తున అందరితోటి అధికారులతో సర్వే చేయించడం జరిగింది ఎన్నో ఇల్లు మేము లేని గుర్తించినాము అలా ఉండలేరు వాళ్ళందరినీ తొలగిస్తామని చెప్పడం జరిగింది మరి ఎన్ని తొలగించారు ఎన్ని గుర్తించారు అవి కూడా తెలియదు కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు మరి వెంటనే శాంతి నగర్కు సంబంధించిన ఇల్లు అక్కడ మన ఏది కేసీఆర్ నగర్లో ఎవరైతే ఉంటారో ప్రభుత్వం గుర్తించాలని తొలగించిందో అవన్నీ ఇల్లు జమేసి ఒకేసారి ఇప్పుడు పంపిణీ చేసినట్టయితే వాళ్ళకి ఏమైతే ట్రాలు రాని వాళ్ళకు వచ్చిన వాళ్లకు న్యాయం జరిగే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళను ఎవరైతే గత ప్రభుత్వంలో అన్యాయమైన వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం పరంగా న్యాయం చేయాలని మొదటి మొదటి ప్రాధాన్యతగా డ్రాలో వచ్చిన వాళ్ళకు డ్రాలో అయితే ఎంపిక చేసిన వాళ్ళకి ఎవరైతే వాళ్ళకు న్యాయం చేయాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తావును ఇప్పటికే కఠిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే శాంతి ఖరాబ్ అవుతా ఉన్నాయి మరి అవి దళిత సోదరులకు ఇస్తలేరు ఇక్కడ ఉన్న మన పంటల ఉన్న పేదలకు కూడా ఇస్తలేరు అది పడి ఆడ గూడాలని పరిపోయే పరిస్థితి ఏర్పడ్డది కాబట్టి ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని ఏదైతే ఖాళీ ఉన్న డబల్ బెడ్రూమ్లు అట్లాగే శాంతి నగర్లో కఠిన ఇల్లు ఆ దళితులను వాళ్లకు వీళ్ళకి ఎవరికైతే వాళ్ళ గుండ్రో అరువులందరికీ కూడా పంపిణీ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను లేని పక్షంలో మరి మరో పోరాడానికి మరి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డబల్ బెడ్రూమ్ ఏదైతే గతంలో ఆ ప్రభుత్వాలు ఎవరైతే గుర్తించిందో వాళ్ళకి అన్యాయం జరిగిందో వాళ్ళందరితో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఇదివారి దాకా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మరి కొత్తగా ఏర్పడదు కాబట్టి వాళ్ళ కొన్ని రోజులు సమయం ఇచ్చి మరి వాళ్ళు వీళ్ళు న్యాయం చేస్తారని మేము తెలుసుకోవడం జరుగుతుంది మరి ఇప్పుడు ఇప్పటికి కూడా న్యాయం దొరుకుతుంది కాబట్టి మరి రాబోయే మన పోరాట మార్గం ఎంచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం వెంటనే గుర్తించి మరి వాళ్ళు న్యాయం చేయాలని తక్షణమే ఆ డబుల్ బెడ్లు అయితే ఉండే కట్టిన ఇల్లు మరి ఏవైతే ఖాళీగా ఉంటున్న ఇల్లులను కూడా వెంటనే పంపించేయాలని కోరుతాం